నేను చేసే మిస్టేక్స్ మీరు అస్సలు చేయొద్దు. ఈ వీడియో పూర్తి చివరి వరకు చూడండి. యూట్యూబ్లో పైసలు సంపాదించడం అంత ఈజీ కాదు. మనం యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము అంటే చాలా కేర్ఫుల్గా అప్లోడ్ చేయాలి. నాకు వచ్చిన మెయిల్స్ ఏంటి అంటే అసలు నేను ఏం ప్రాబ్లంలో ఉన్నా, నా ఛానల్ ఏం ప్రాబ్లంలో ఉంది, ఎందుకు మానిటైజ్ అవ్వట్లేదు, సో క్లియర్గా చెప్తా. సో హాయ్ అండి, welcome to our channel అందరికీ. ఈరోజు వీడియోలో ఏంటి అంటే ఆల్రెడీ మీకు తమ్నైల్లో చూసే ఉంటారు కదా. సో నాకు ఎందుకో నా నా ఛానల్ను బయట వాళ్ళే టార్గెట్ చేస్తున్నారు అనుకున్నా, కానీ ఈ మధ్య youtube కూడా నా ఛానల్ని బాగా టార్గెట్ చేస్తుంది, ఎందుకో తెలీదు. మరి మొత్తానికైతే నాకు మెయిల్స్ వస్తానే ఉన్నాయి. సో ఈరోజు వచ్చిన మెయిల్ ఏంటంటే చాలా అప్డేట్స్ వస్తున్నాయి. youtube అయితే అప్పటిలాగా ఇప్పుడు అస్సలు లేదు, చాలా అప్డేట్స్ అయితే ఇస్తుంది మనకు. మనము యూట్యూబ్లో ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తున్నామంటే చాలా జాగ్రత్తగా చూసి దాంట్లో కంటెంట్ ఉందా లేదా, దానికి సంబంధించి వాయిస్ ఓవర్ ఉందా లేదా, మనం ఏం మాట్లాడుతున్నాము, ఏం బ్యాక్గ్రౌండ్ ఉంది అని చూసి కరెక్ట్గా అప్లోడ్ చేయాలి. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసే మిస్టేక్ ఏంటంటే షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్లో మ్యాక్సిమం ఎక్కువగానే డైరెక్ట్గా మాట్లాడతారు కొందరు, అక్కడక్కడ మ్యూజిక్స్ కూడా ఇస్తుంటారు. మరి ఆ వీడియోస్ పక్కన పెట్టేస్తే సో షార్ట్స్కి చాలామంది ఈ మధ్య రెమిక్స్ వాడుతుంటాం కదా, నేను కూడా ఆ రెమిక్స్ వాడుతున్నా. కానీ ఏమైందంటే చాలా రెమిక్స్ వాడాను, వాటన్నిటికీ ఏం దేనికి కూడా ఇష్యూ రాలేదు. సో నేను ఒక వీడియో పెట్టా, అది మోటివేషనల్ అలాగే సంబంధించిన అన్ని వీడియోస్లు కూడా అట్లానే ఉన్నాయి. సో ఒక వీడియోకి మూవీలో నుంచి మ్యూజిక్ వాడానంట. సో youtube అది నాకు మెయిల్ ద్వారా చెప్పింది. ఈరోజు మార్నింగ్ మెయిల్ వచ్చింది. ఏంది మెయిల్ వచ్చింది అనగానే నాకు ఉండే డబేల్మంటది. ఎప్పుడైనా సరే మెయిల్ వచ్చింది అని నాకు స్క్రీన్ పైన కనపడింది అంటే ఏందబ్బా, షాక్ న్యూసా, లేక ఏమంటారు మనకు మంచి జరిగేదా చెడు జరిగేదా అని ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని ఓపెన్ చేయగానే నాకు గుండెలు అయితే డబేల్మంటాయి. ఎందుకంటే మనం ఒక వర్క్ చేస్తున్నప్పుడు ఆ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి కదా. సో నేను చేస్తున్నది కూడా నేను ఒక హోప్తో చేస్తున్నా, ఏదో యూట్యూబ్లో ఇట్లా వీడియోస్ పెట్టినాం చేసినాం అంతే, అట్లా ఉండొద్దు. ఒక వీడియో పెడుతున్నాము అంటే దాని వెనకాల ఏముంది అని మొత్తం క్లియర్గా చూసుకొని పెట్టాలి. నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంది అంటే ఒక మూవీలో నుంచి మ్యూజిక్ తీసుకొని యాడ్ చేసిన అనమాట. సో మ్యూజిక్ వాళ్ళు యాక్షన్ తీసుకున్నారా, youtube action తీసుకుందా నాకైతే తెలీదు. కానీ youtube నుంచి అయితే నాకు మెయిల్ వచ్చింది మార్నింగ్, మీ నువ్వు ఈ వీడియోకి ఏదైతే మ్యూజిక్ వాడావో సో అది నీకు చెందింది కాదు కాబట్టి నువ్వు వాడాల్సిన అవసరం లేదు, నువ్వు వాడడానికి అసలు వీలు లేదు అని వా గట్టిగా నాకైతే వార్నింగ్ ఇచ్చి మొత్తానికైతే ఆ వీడియో మొత్తాన్ని మ్యూట్లో పడేసింది. సో ఆ వీడియో ఇప్పటికైనా మీకు చూపిస్తాను, స్క్రీన్ పైన పెడతాను చూడండి ఒకసారి, ఇక్కడ స్క్రీన్ పైన పెడతా. ఆ వీడియోకి అసలు ఎన్ని వ్యూస్ ఉన్నాయి, ఎంత వాచ్ అవర్స్ ఉంది అనేది youtube అసలు చూడదు.
అది ఇది షార్ట్ మాత్రమే, షార్ట్ పోతే ఏం పర్లేదు. ఒకవేళ లాంగ్ వీడియో ఉందనుకోండి, దానికి ఒక వేల కొద్ది వ్యూస్ వచ్చినాయి అనుకోండి, వాచ్ అవర్స్ వచ్చింటుంది. సో ఆ వీడియో మ్యూట్లోకి వెళ్ళిపోతే చాలా కష్టం కదా. షార్ట్ కాబట్టి ఏం పర్లేదు. ఒకవేళ లాంగ్ వీడియో అయితే చాలా ఇబ్బంది అవుతుంది. సో మనం ముందే చూసుకొని మ్యూజిక్ ఏది వాడాలి ఏది వాడకూడదు అని చూసుకొని వాడాలి. ఇప్పుడైతే నేను ఆ మ్యూజిక్ వల్ల ఆ వీడియోనే మొత్తానికి మ్యూట్ చేసేసింది. సో దాన్ని అయితే ఇంకా కంప్లీట్గా ఆ వీడియో అయితే నా ఛానల్లో ఉండదు. సో నీ ఛానల్లో ఈ వీడియో ఉండడానికి వీల్లేదు, నేనైతే మ్యూట్ చేసేసిన. థర్టీ డేస్లో డిలీట్ కూడా చేసేస్తా. నీకు ఏమైనా డౌన్లోడ్ చేసుకోవాలని ఒపీనియన్ ఉంటే, ఒకవేళ అర్హ అర్హత ఉంటే కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఏం అభ్యంతరం లేదు అని youtube అయితే నాకు చెప్పింది. సో ఇదే ఈ సంగతి అనమాట. నేను చెప్పాలనుకున్నది నా ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే, ఇందులో మనం రెమిక్స్ వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి వాడాలి. అది ఎవరిది ఏంటి అని చూసి కంప్లీట్గా దాని మీద మనకు అర్హత ఉంది అంటేనే ఆ రెమిక్స్ మనం వాడాలి. లేకపోతే ఇట్లనే వీడియోస్ మొత్తం డిలీట్ చేసేస్తుంది youtube. So చాలా వరకు నాకు తెలిసి చాలా ఛానల్స్ని అయితే చెక్ చేయదు. నాకు తెలిసినంత వరకు అయితే చాలా తక్కువ ఇట్లా youtube ఛానల్స్ని చెక్ చేయడం అంటే. సో నా ఛానల్ మాత్రం గట్టిగా చెక్ చేస్తూనే ఉంటుంది ఎప్పుడు, ఎందుకో మరి. ఎప్పుడైనా సరే మనం కూడా బయటికి వెళ్ళినప్పుడు ఇత్తడి సారీ ఇత్తడి రాగి ఇట్లాంటివన్నిటిని ఏం చెక్ చేయము, జస్ట్ ఇట్లా తీసుకుంటాం అయిపోతుంది. బంగారం అయితేనే కదా బాగా చెక్ చేస్తాం, ఇది బంగారమా కాదా అన్నట్లు చెక్ చేస్తాం. మేబీ నా ఛానల్ కూడా అట్లనే చెక్ చేస్తుందేమో మరి youtube. ఏం లేదులేండి, జస్ట్ జోక్ చేసిన. మొత్తానికైతే youtube నా ఛానల్ ఎప్పుడు చెక్ చేస్తూనే ఉంటుంది, ఏదో ఒక మెయిల్ పంపిస్తూనే ఉంటుంది. నా ఛానల్కి అయితే ఈరోజు పంపించిన మెయిల్ అయితే ఇది అండి. మొ నేనైతే ఇంకా భయపడి వీడియోని డిలీట్ చేసేద్దాం అనుకున్నా, మళ్ళీ డిలీట్ చేసేస్తే మళ్ళీ యూట్యూబ్కి ఏమైనా డౌట్ వస్తుందేమో అని చెప్పి అట్లా కూడా ఏం పట్టించుకోకుండా అట్లనే పెట్టేసిన. సో ఒక థర్టీ డేస్ తర్వాత యూట్యూబే వీడియోని డిలీట్ చేసేస్తుందంట. పోతే పోనీ మరి ఏం చేయలేం మనం. మొత్తానికైతే అది ఇప్పుడు నేను కూడా చూసిన. వాయిస్ అయితే అస్సలు రాదు, నేను వాయిస్ ఓవర్ ఇచ్చిన, నేనే డైరెక్ట్గా మాట్లాడి ఆ వీడియో చేసిన అనమాట. సో దానికి just background voice background music పెట్టిన అనమాట. ఇప్పుడు మనం మాట్లాడుతుంటాం సాడ్గా కానీ, ఎమోషన్ కానీ, లేకపోతే డేర్గా కానీ, ఏమైనా మోటివేషన్ సమాజం గురించి చెప్పినప్పుడు బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కదా మ్యూజిక్. ఆ మ్యూజిక్ ఎడిట్ చేసిన అనమాట. అది రిమిక్స్ మనది కాదంట, నాకు అర్హత లేదంట వాడటానికి. మళ్ళీ ఏం చేద్దాం నాకు తెలియక యూజ్ చేసిన. అది ఎప్పుడుదో ఆ వీడియో కూడా మ్యాక్సిమం త్రీ మంత్స్ అవుతుంది నేను అప్లోడ్ చేసి. త్రీ మంత్స్ తర్వాత ఇప్పుడు నా ఛానల్ని చెక్ చేసింది అనుకుంటా youtube. బాగా యాక్షన్ తీసుకొని మెయిల్ అయితే పంపించింది, జాగ్రత్తగా ఉండండి అని మరి వార్నింగ్ అయితే ఇచ్చింది. చూడు మళ్ళీ మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, నేను చేసిన మిస్టేక్ అస్సలు చేయొద్దు. సో ఇది అండి మరి వీడియో. నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా యూస్ఫుల్ అయితే మాత్రం తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకు వచ్చేటట్లు ఉండాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ నొక్కండి. Thank you for watching. Bye అండి, టేక్ కేర్. మళ్ళీ బాయ్ బాయ్.